మేము చెప్పినట్టు వింటే మీరు హ్యాపీగా ఉంటారు లేదంటే మీరు ఇబ్బంది పడతారు ఇంట్లో పిలవండి మీరు ఫస్ట్ మీకే చెప్తుంది పోలీసులు బిల్ సార్ పోలీసులు మరి మర్యాదగా మాకు సహకరించు పిల్లండి ఇంట్లో ఇంట్లో హిల్చక్క కూర్చోవండి హమాన్ ఇల్లు సోద చేయండి ముందు మీరు ఇంట్లో పిలవండి కూర్చోండి మేము కూర్చుంటాం ముందు పిల్లండి అతను ఏదో అడుగుతున్నాడు పిలవండి ఫీజ్ పాస్ ప్లీజ్ మేము కూర్చుంటాం మీరు పిలవండి సార్ సరే సార్ ఇదంతా నాకు అర్థం కావట్లేదు ఎవరు సార్ మీరంతా సార్ పేరు శర్మగారు ఇన్కమ్ ట్యాక్స్ అసిస్టెంట్ కమిషనర్ నా పేరు గుప్తా నేను ఆయన అసిస్టెంట్ సార్ నా ఫోన్ తీసుకున్నామని చెప్పండి సార్ ఫోన్ ఇస్తాం ఫోన్లు ఇస్తాం ఏంటి సార్ నాకు ఏం సార్ నాకు అర్థం మిగతా ప్లీజ్ సార్ మీరు కూర్చోండి సార్ మీరు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి సార్ ఏంటండి ఇంకా సార్ ప్లీజ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు വീണ്ടും നമ്മൾ എന്തെങ്കിലും കച്ചിണ്ടല്ലേ കുചണ്ട് കുച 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 ജപ്പാ ഇത് ലേ കേവുന്നുനാ ആ അമ്മ പാപ്പൻ ദീക്ഷീതോ ഓക്കേ సార్ నా మీద రాడవెంట్స్ నేను పెద్ద ఇదేం కాదు కదా సార్ అది సార్ అన్నీ టేక్ సార్ ఇవన్నీ నాన్నీ నా దగ్గర కూడా వచ్చేసారు ఇవన్నీ టేక్ న్యూస్ ఫేక్ న్యూస్ సార్ సినిమా తీయడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అదే సార్ బేసికల్లీ నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అని మీ చెప్పాను కదా సార్ నాకు అందరూ పరిచయం ప్రపంచ దేశాల్లో అందరూ దేశాలు తిరిగా సో అందరినీ సినిమా చేసి రాసుకున్నానండి నేను సినిమా చేస్తున్నాను కొంచెం మీ అందరూ కూడా హెల్ప్ చేయండి సార్ దయచేసి ప్లీజ్ అంటే అందరూ కొంతమంది కథ విన్నారు కొంతమంది కథ వినకుండానే నాకు హెల్ప్ చేశారు సార్ చాలామంది హెల్ప్ చేశారు సార్ లేకపోతే నేను ఒక్కడిని నేను ఈ సినిమా చేసి ఈ ఇక్కడ వరకు ఈ స్థాయి వరకు తీసుకురాలేను సార్ ఈ సినిమా తీమని ఎవరిని ప్రోత్సహించాలా అంటే మీరు అనేది నాకు అర్థం కావట్లేదు నేను ప్రోత్సాహం అంటే ఏం లేదు సార్ నా వైఫ్ ప్రోత్సాహం తప్ప నాకు ఇప్పటివరకు సార్ తనే బాగా ప్రోత్సహించింది బ్యాగ్ నుంచి నన్ను చేయమని చెప్పింది సార్ ఇక ఫస్ట్ ఏ రోజైతే సినిమా స్టార్ట్ అయిందో అప్పటి నుంచి లాస్ట్ వరకు మావిడే నన్ను బా ప్రోత్సహించింది సార్ ఈ సినిమా కనుక ఏ పార్టీ లేదంటావా పార్టీ లేదు సార్ సార్ ఏదో హ్యాపీగా సినిమా బాగా వెళ్తుంది బాగా సక్సెస్ మీట్ పార్టీ పెట్టుకునే టైంలో వచ్చి మీరు ఏ పార్టీ లేదు అంటారు లేదు సార్ ఒక అభిమాని కదా సార్ ఇది బేసికెళ్ళి ఇంకా అర్థం కావట్లేదు సార్ బేసిక ఒక్కొక్కరికి ఒక ఫ్యాన్ ఉంటారు సార్ చిరంజీవి ఒక ఫ్యాన్ ఉంటారు మహేష్ బాబు గారు ఒక ఫ్యాన్ ఉంటారు ప్రభాస్ గారు ఒక ఫ్యాన్ ఉంటారు అట్లా ఒక ఫ్యాన్ కథ తప్ప ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు సార్ బేసికల్లీ ఎవరైనా ఒక ఉద్యమం నుంచి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ప్రభావితం అవ్వచ్చు ఆ ప్రభావితమైనటువంటి ఒక వ్యక్తి యొక్క పర్సనల్ కథనే ఇది నేను సినిమాగా తీయటం జరిగింది సార్ అంతే తప్ప నేనేమి పెద్ద ఫస్ట్ నుంచి నాకు కేసీఆర్ గారు అంటే ఇష్టం కేసీఆర్ గారు అభిమానిని తెలంగాణను తీసుకెళ్ళిన వ్యక్తిగా ఈరోజు అందరం ఒక తెలంగాణ కళాకారుడిగా ఈరోజు డెవలప్ అయ్యిందంటే ఓన్లీ బికాస్ ఆఫ్ కేసీఆర్ కదా సార్ ఆ అభిమానాన్ని నేను నరనరాల్లో పెట్టుకొని నేను ఈ సినిమా చేయడం దగ్గర జరిగింది తప్ప నేను అసలు సార్ ఏ పార్టీ మమ్మల్ని ఏం ప్రోత్సహించలేదు సార్ ప్లీజ్ సార్ దయచేసి నిజం చెప్తున్నాను మా మా వైఫ్ మీద ప్రామిస్ సార్ నిజం నిజం సార్ వాటర్ ఎవరు తీసుకుంటారు అవన్నీ కాదు నువ్వు ఒక బినామీ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎవరికి నేను బినామీ ఏంటి సార్ ఎప్పుడు బియ్యం అప్పుడు తెచ్చుకుంటాను సార్ మీకు విషయం చెప్పనా సార్ ప్రేమ మీద మనకి ఎవరన్నా మనల్ని ప్రోత్సహించడానికో మనం వెనుకో ఉన్నామో అని వస్తే వచ్చేవాళ్ళు ఉంటారు కానీ నీకోసం డబ్బులు పెడతాం అనే రోజులు కాదు సార్ బేసికలీ ఆ బినామీ రోజుల్లో నాకు అసలు తెలియదు సార్ బినామీ అంటే ఏంటి నాకు మిమిక్రీ షోలకి లేకపోతే నా స్టేజ్ షోలకి ఈవెంట్లకు వచ్చే డబ్బులే నేను అవి చేసి ఇవి చేసి ఇల్లు కట్టుకున్నాను సార్ నా కష్టంగా కానీ నేను ఎవరికి అసలు బినామీ కాదు సార్ అసలు ఆ ఓడే నాకు తెలియదు సార్ నాకు నాకు నన్ను ఎందుకు బినామీ పెడతారు సార్ నాకు ఏముందని సార్ నాకు పెద్ద ఫ్యామిలీయా లేకపోతే నా ఇదా మేము ఉండేదే నలుగురం సార్ ఇంట్లో బినామీ అన్న పెద్ద పదం దయచేసి వాడకండి సార్ ప్లీజ్ సార్ నీకున్న ఆస్తులు ఏంటి ఆ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకండి సార్ మీకు అర్థం కావట్లేదు సార్ డాక్యుమెంట్స్ పేపర్స్ అవి ఉంటే నిజంగా లేవు సార్ అవి బ్యాంకులో పెట్టి కొన్ని బ్యాంకులో పెట్టి కొంచెం డబ్బు అవసరం ఉంటే సినిమా మధ్యలో కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతాయి సార్ కొన్ని బ్యాంకులో పెట్టేసి తీసుకొని డబ్బులు తీసుకుని వచ్చాను సార్ కాగితం ఏం లేవు సార్ నాకున్నది ఒకటి ఇల్లు సార్ రోజే గారు మీకు ఎంత ఇచ్చారు ఏమి ఇచ్చారు రోజా గారు సార్ హరీష్ రావు గారు ఎంత ఇచ్చారు ఏం ఇచ్చారు చెప్పండి సార్ అదే సార్ నేను చెప్పబోతుంది మన మీద ప్రేమగా ఎవరైనా వచ్చి నన్ను ప్రోత్సహించడానికి వస్తే వాళ్ళు నాకు ఏమైనా ఇచ్చినట్టేనా సార్ రోజా గారు అంటారా మొదటి నుంచి నాకు జబర్దస్త్ బాండింగ్ సార్ నాకు ఆమె ఏమి ఇచ్చారు అని అంటే ఆ నాకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు ఎంత ప్రోత్సాహం ఇవ్వాలో అంత ప్రోత్సాహం ఇచ్చారు సార్ అంతే తప్ప నాకు ఏమి ఒక రూపాయి కానీ ఏమి ఇవ్వలేదు సార్ ప్రామిస్ గాడ్ ప్రామిస్ నిజం సార్ మా లైఫ్ సార్ ఒకసారి ఎవరికైనా ఫోన్ చేసి కూర్చోండి సార్ కూర్చోండి సినిమా ఓపెనింగ్కి ఒక ఎంపీ గారు వచ్చారు ఆయనకి మీకు ఏంటి సంబంధం సార్ సంతోష్ కుమార్ గారు ఆయన గురించి అడుగుతున్నాను ఆయనకి మీకేంటి సంబంధం భగవంతుడికి భక్తుడికి ఏమైనా సంబంధం కాలిపోతావు తర్వాత ఆరిపోతావు సార్ నిజంగా చెప్తున్నాను సార్ నాకు నాకు ఇన్స్పిరేషన్ సార్ నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి నాకు ఎందుకో కళ ఉండేది సార్ ఆ మొక్కలన్నా కూడా నాకు ఆ చెట్లు నేను నేను పల్లెటూరులో పెరగడం జరిగింది నా దగ్గర స్థలం ఉంటే నాకు అన్ని చెట్లు పెంచుకోవాలి చెట్ల మధ్య ఉండాలని నేను రెంట్కున్న ఇంట్లో కూడా సార్ నేను చాలా చెట్లు పెంచుకునేవాడిని నేను చెట్లకు నేను పేరు పెడుతు పెట్టుకునేవాను సార్ నా పాత స్నేహితులు కానీ పాత మిత్రులు కానీ ఎవరైనా కూడా చెప్తారు సార్ నేను చెట్లు ఉంటాయి సార్ నేను చెట్లకి పేరుని ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాను నా స్నేహితులు మీరు అడిగితే వాళ్ళు చెప్తారు సార్ నాకు అట్లా మనకి ఏదైనా ఇష్టం వచ్చి ఇంకొక వాళ్ళకి అదే ఇష్టం అయితే మనం చాలా దగ్గర అవుతాం సార్ ఒకళ్ళ సిమిలర్ థాట్స్ ఉంటాయి అట్లా మొదటి నుంచి సంతోష్ కుమార్ గారు కూడా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని ఒక అద్భుతంగా కార్యక్రమం చేసేవాళ్ళు సార్ మొక్కలు నాటడం అనేది నేను ఆ పార్ట్ ఆఫ్ నేను కూడా అందులో పాల్గొంటూ ఉంటే అలా పరిచయం అయిపోయి నేను అన్నకి బాగా దగ్గర అవ్వటం రాఘవన్న అన్న గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కో ఫౌండర్ రాఘవ గారు నాకు హెల్ప్ చేయటం ఈ విషయాలను ఎంతో అలా చేసి నేను సినిమా తీసుకుంటున్నాను అన్నా మీ ప్రోత్సాహం కావాలి మీ బ్లెస్సింగ్స్ కావాలి అని అంటే దీన్ని వెనకుండి నన్ను ప్రోత్సహించారు తప్ప నాకు ఆయనకి సార్ ఈ స్వామి సినిమాలో చాలామంది పెద్ద యాక్టర్సు టెక్నీషియన్సు సంగీత దర్శకులు పనిచేశారు సార్ ఆ లెక్కలు అడిగింది ఆ లెక్కలలో చెప్పు సార్ నిజం చెప్పాలంటే సార్ మంచి మంచి పాటల కోసం సార్ నేను అందరూ రిక్వెస్ట్ చేస్తే మా శ్యామన్న సార్ ఇప్పుడు చాలా డిమాండెడ్గా ఉన్నారు నాకు ఆయన వరంగల్లో పరిచయం సార్ వెళ్ళి అన్న నేను సినిమా తీసుకున్నా అంటే పాట రాసి పెట్టాడు సార్ దాని తర్వాత రామ్ మిర్యాల గారు రిక్వెస్ట్ చేస్తే పాడారు సార్ అర్జున్ అన్న అన్న నా పరిస్థితి అన్న అంటే సినిమా నచ్చి ఆయన ఎంత హెల్ప్ చేయాలో సొంత కన్నా ఎక్కువ నాకు అన్న హెల్ప్ చేశాడు సార్ కల్పన గారు కానీ ముఖ్యంగా గోరే టెంకన్న గారు కూడా పాపం నా గురించి చాలా టైం వెచ్చించి నాకు అద్భుతంగా పాటిచ్చాడు సార్ సో మను గారు మను సార్ ఇంకా నాకు ఆయనకి జబర్దస్త్లో ఉన్న రిలేషన్ మీ అందరికీ తెలుసు ఆ రిలేషన్తోనే అందరూ కూడా నా కోసం వచ్చారు సార్ ఆర్టిస్టులు భరణి గారు అయితే బయట ఎంత తీసుకుంటారో మీకు అందరికీ తెలుసు షీట్ నా కోసం నా శిష్యుడు చేస్తున్నాడు కదా అని ఫ్రీగా వచ్చి చేశాడు సార్ మా దందాజన్న అంతే చేశారు రమేష్ గారు ఇందులో ఉన్న ప్రతి ఆర్టిస్టు మధు గారు లోహిత్ కుమార్ గారు ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అందరూ నా మీద ప్రేమతో వాళ్ళకి ఏదో కొంచెమే ఇచ్చి నేను వర్క్ చేయించుకున్నాను సార్ సార్ నాకు అసలు ఈ సినిమాలో యాక్ట్ చేసినందుకు కనీసం రిమెండేషన్ కూడా ఇవ్వలేదు సార్ కనీసం మీరన్నా ఎప్పుడు సార్ రెమెండేషన్ ఏమనే అందరినీ రిక్వెస్ట్ చేసుకొని కాల్ పట్టుకొని అర్థం చేసుకోండి సార్ ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి సార్ బినామీ కాదంటున్నావు ఆస్తులు లేవంటున్నావు డబ్బులు ఎవరికి ఇవ్వలేదంటున్నావు ఏదో తేడా పడుతున్నాయా రెడ్డి గారు ఒకసారి ఇంటిని చెక్ చేయండి ఎస్ సార్ సార్ చల్ల సార్ కూర్చో అది సరే మీ మిసెస్ మెల్లో బంగారం కూడా లేదు బిళ్ళప్ప సానుభూతి పొందటానికా నాటకాలు ఆడుతున్నారా ఎవరు నమ్మించడానికి సార్ ఎక్కడున్నా సార్ తీసుకుపోయి బ్యాంక్లో పెట్టింది సార్ మీరనే ఎప్పుడు సార్ తొందరగా తీసుకురమ్మని చెప్పి లేదు సార్ సినిమా కోసం మొత్తం బ్యాంక్లో పెట్టిండు సుజాత తెస్తాను కదా సినిమా హిట్ అయింది డబ్బులు వస్తాయి కదా సుజాత ఉంటాయి కొన్ని మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది సుజాత ప్లీజ్ కూల్ కూల్ మీ బంగారం వేడికి పోదు నీ బంగారం మళ్ళీ ఈ బంగారానికే ఇస్తాను అటువైనా ఓకే సరే